అండ్ మా మమ్మీ ఆంధ్ర నుంచి వస్తూ తీసుకొచ్చారు ఇవన్నీ. కరివేపాకు, మునగాకు, తోటకూర ఇవన్నీ ఇక్కడ అంత మంచిగా దొరకవు, అక్కడ ఫ్రెష్గా దొరుకుతాయని చెప్పి అక్కడ నుంచి తీసుకొచ్చారు. అలానే నెయ్యి కూడా తీసుకొచ్చారండి. ఆవు నెయ్యి, గేదె నెయ్యి రెండు తీసుకొచ్చారు. ఇంకా ఉసిరికాయలు అవి తీసుకొచ్చారు. గానుగ నూనె కూడా తీసుకొచ్చారు. ఈ ఉసిరికాయలు కూడా తీసుకొచ్చారు అక్కడ నుంచి, ఫ్రెష్గా దొరుకుతాయి అక్కడ అన్ని. మేడంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా, అందుకని గోరింటాకు కూడా తీసుకొచ్చారు. ఇదేమో పేలాలు అండి. తొలి ఏకాదశికి పేలాల పిండి తినాలి కదా, అందుకని తీసుకొచ్చారు. రేగుడియాలు నాకు చాలా ఫేవరెట్, అక్కడ ఉన్నాయి ఫ్రిడ్జ్లో, అవి తీసుకొచ్చారు. ఇంకా నిమ్మకాయలు తీసుకొచ్చారండి. ఇక్కడ కూడా దొరుకుతాయి, కాకపోతే ఇంక వస్తున్నారు కదా అని తీసుకొచ్చారు. ఇంకా బెల్లం పౌడర్ తీసుకొచ్చారండి. బెల్లం పౌడర్గా యూస్ చేసుకోవడానికి బాగుంటుందని నాకు తీసుకొచ్చారు. మినప్పప్పు తీసుకొచ్చారు. కొంచెం ఏంటంటే ఆ మినప్పప్పు కొంచెం అక్కడ క్వాలిటీ బాగుంటుంది, రేట్ కూడా కొంచెం.